Welcome to Politent Media. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు ysrcp పార్టీ రాజకీయంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన పనితీరుకు సంబంధించి ముఖ్యంగా క్యాడర్కి సంబంధించినంత వరకు ఆశించిన స్థాయిలో పనిచేయలేదు. I-PAC చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి పనిచేశారు. అదేవిధంగా చివరిలో పూర్తిగా వాలంటీర్లు ఏది చెప్తే అంటే పార్టీ పరంగా ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ ప్రాధాన్యత వాలంటీర్లకు ఇచ్చారు. దానివల్ల పార్టీ నష్టపోయిందని ఓడిపోయిన తర్వాత చాలామంది వైసీపీ నేతలు కూడా కామెంట్ చేసిన నేపథ్యంలో తాజాగా వైసీపీ ఒక కొత్త వ్యూహంతో ముందుకు వస్తున్నట్టుగా కనపడుతుంది. దాదాపు 18 లక్షల మందితో జగన్ సేన అనేది ఒకటి ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ఉంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించి జగన్ సేన అంటూ దాదాపు ఒక 16 నుంచి 18 లక్షల మందితో ఒక సైన్యాన్ని ఏర్పాటు చేస్తామని స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన నేతలే ప్రకటించారు. దాన్ని ఎలా ఉండాలనే దానిపైన ప్రస్తుతం కొంత కసరత్తు జరుగుతుంది. త్వరలో ఇది ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా పనిచేస్తుందనే అంశానికి సంబంధించి క్లారిటీ ఇస్తామని చెప్పేసి నేతలు అంటున్నారు. ప్రధానంగా జరిగిన పొరపాట్లను, గతంలో జరిగిన పొరపాట్లను చెప్పేసి స్వయంగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నారు. ఎందుకంటే నేను పార్టీని కొంత పట్టించుకోలేదు, కార్యకర్తలను ఎక్కడనో కొంత నేను పట్టించుకోలేదనే విషయాన్ని స్పష్టం చేస్తూ ఇక్కడి నుంచి అంటే జగన్ రెండో దశలో మాత్రం అలా ఉండదు, పార్టీకి సంబంధించి ప్రాధాన్యత ఉంటుందని ఆయన స్పష్టం చేయడం ద్వారా ఒక మెసేజ్ ఇస్తున్నారు. పార్టీ క్యాడర్కి ఒక జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నారు. రానున్న కాలంలో పూర్తిగా పార్టీకి కొంత ప్రాధాన్యత ఉంటుంది. పార్టీ నేతల నుంచి ఫీడ్బ్యాక్ కానీ, ప్రభుత్వంలోకి మళ్ళీ వచ్చినప్పుడు కానీ, మిగతా సందర్భాల్లో కానీ పార్టీ నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనలో తానున్నట్టుగా ఆయన పదే పదే చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ఐప్యాకో లేకపోతే కేవలం ప్రభుత్వానికి సంబంధించిన మరికొన్ని వర్గాలు, ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాలంటీర్ లాంటి వ్యవస్థ వల్ల పార్టీకి నష్టం జరిగిందనే విషయాన్ని కూడా పార్టీ గుర్తించినట్టుగా తెలుస్తుంది. అందుకోసమే ఒక సైన్యం అనేది, పేరుకు సైన్యం ఉంటుందా ఏముంటుందో తెలియదు కానీ 18 లక్షల మందితో మాత్రం దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇది ఎలా ఉంటుందంటే రాష్ట్రంలో ఏ సంఘటన జరిగినా ఎక్కడ జరిగినా వెంటనే రియాక్ట్ అవుతుంది. అదేవిధంగా పార్టీ విధానాలను ప్రజల్లోకి తీసుకెళ్తుంది. ఒకవేళ కింది స్థాయిలో ఎక్కడైనా నేతల్లో అసంతృప్తి ఉన్నా, నాయకులు ఎక్కడ ఉంటా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారు. ysrcp అధికారంలోకి వస్తే కొంచెం పార్టీకి ప్రాధాన్యత ఇచ్చే రకంగా కార్యాచరణ ఉంటుందనే విషయాన్ని చెప్పడం ద్వారా అన్ని పార్టీల కన్నా తాము భిన్నంగానే చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే పూర్తిగా ఎవరో చెప్పిన సర్వేలు కానీ ఏదో వాటికే ప్రాధాన్యత ఇస్తే రానున్న కాలంలో ఇబ్బంది అవుతుంది కనుక ఇక పూర్తి స్థాయిలో పార్టీకే ప్రాధాన్యత ఇవ్వాలని జగన్ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది.